Welcome to seven news Telugu.
కాట్రేనికోనలో పౌష్టికాహార మహోత్సవాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం కాట్రేనికోన మండల అభివృద్ధి కార్యాలయంలో శ్రీమతి I Vimala CDPO ఆధ్వర్యంలో సూపర్వైజర్ కుమారి లంకె వెంకటరమణి, శ్రీమతి కేవీవీఎస్ తులసి కుమారి మరియు సిహెచ్ జయవాణి పర్యవేక్షణలో సుమారు ఇరవై మంది సామూహిక శ్రీమంతాలు జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు వివిధ రకాల రుచికరమైన వంటకాలు ప్రదర్శన చేసి వీటిపై గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహార ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అభివృద్ధి అధికారి వెంకటాచలం, కాట్రేనికోన తహసీల్దార్ సునీల్ కుమార్, మండల విద్యాశాఖ అధికారి వెంకటరమణ, కాట్రేనికోన గ్రామ సర్పంచ్ గంటి వెంకట సుధాకర్ పాల్గొని గర్భిణీ స్త్రీలకు తగు సూచనలు తెలియజేశారు. అలాగే ప్రభుత్వం కల్పించే ప్రతి పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అంగన్వాడీ తరఫున జరుపుకుంటామండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఐసిడిఎస్ తరపు నుంచి ఏ తల్లి ఏ బిడ్డ చనిపోకూడదు, పోషకాహార లోపంతో అసలు ఉండకూడదు. కనుక ఏ విధమైన ఆహారం తినాలి, ఏ విధమైన ఆహారం తింటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు, బిడ్డ ఆరోగ్యంగా జన్మిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా రెండు రెండున్నర కేజీల కంటే అబో బిడ్డ జన్మించాలండి. ఇంకోటి ఏంటంటే రక్తహీనత లేకుండా ఎలాగా ఉండాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే రక్తహీనతని నివారించవచ్చు, ఇలాంటివన్నీ కూడా మన అంగన్వాడీ ద్వారా చెప్తాము. అలాగే ఈ పోషకాహార మాసోత్సవాల్లో కూడా ఈ విధమైన అవగాహన ప్రతి గర్భవతికి, ప్రతి బాలింతకి, అందరికీ కూడా ప్రతి లబ్ధిదారునికి మేము చెప్తామండి. చెప్పి ఏ విధంగా ఉండాలనేది చేస్తూ ఉంటాము. అలాగే ప్రతి ఆకుకూరలు తినాలి, సీజనల్ ఫ్రూట్స్ తినాలి. అంటే ఒక్కో ఫ్రూట్ తిన తింటే మాకు అది పడదు ఇది పడదు అంటారండి. అలా కాకుండా జామ, చక్కగా మనకు విరివిగా దొరికే జామ, ఇలా బొప్పాయి, ఇలా ఏదైనా సరే మన ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ తినాలి. అలాగే ప్రతిదీ ఆకుకూరలు, కూరగాయలు ప్రతిదీ తీసుకోవాలండి. అలాగే పాలు, గుడ్డు మనం అంగన్వాడీ తరపు నుంచి నెలకే పాలు ఇస్తాము, గుడ్డు ఇస్తామండి. ప్రతిరోజు గుడ్డు పాలు తీసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ తింటూ హెల్త్ వాళ్ళు చెప్పినట్లుగా వాళ్ళు వ్యాక్సినేషన్ వేయించుకుంటా ముందుకి చక్కగా వెళితే ఆరోగ్యవంతమైన బిడ్డ జన్మిస్తుంది. ఆరోగ్యవంతమైన బిడ్డ జన్మిస్తేనే ఆ సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, ఆ ఊరు, ఆ దేశం అంతా కూడా, ఆ రాష్ట్రం ఆరోగ్యంగా ఉంటుంది. కనుక ఈ విధంగా అందరూ కూడా అంగన్వాడీలు ఏం చెప్తారో దాన్ని బట్టి ఫాలో అయ్యి మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. అలాగే మేము అంగన్వాడీలకి ఇస్తున్నామంటే కిట్స్ అని ఇస్తున్నాము. చోడుపిండి, అటుకులు, చిక్కీలు, బెల్లము, ఖర్జూరము ఇవన్నీ కూడా వాళ్ళే తినాలి. పాలు, గుడ్డు ఇవన్నీ కూడా మేము ప్రతి నెల అందజేస్తున్నాము. గవర్నమెంట్ కూడా చాలా పెట్టి వ్యయ ప్రయాసాలు కోర్చి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇది ఏంటంటే వాళ్ళే తినాలండి, ఇంట్లో తినకూడదు. ఇంట్లో ఎవరైనా కూడా తినకుండా ఏ గర్భవతికి అయితే ఇస్తామో, ఏ బాలింతకి అయితే ఇస్తామో వాళ్ళు తింటేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఇదంతా ఇవ్వటము ఆ బిడ్డ ఆరోగ్యంగా జన్మించాలి, ఆ తల్లి ఆరోగ్యంగా ఉండాలనేది మన గవర్నమెంట్ ఉద్దేశం కనుక, ప్రభుత్వ ఉద్దేశం కనుక ఈ విధంగా అందరూ కూడా ఫాలో అవుతారని నేను ఆశిస్తా. ఇదంతా ఉపయోగించుకుని దీన్ని మనం అభివృద్ధి చేసుకుని దీన్ని ఏంటంటే ఉపయోగించుకుని అందరూ కూడా దీన్ని ఫాలో అయ్యి మంచి ఆరోగ్యంగా ఉంటారని, తల్లి బిడ్డ క్షేమంగా పుడతారని ఆశిస్తున్నాను. తల్లి క్షేమంగా ఉండాలి, బిడ్డ క్షేమంగా పుట్టాలి. ఓకే, thank you అండి.
ఎక్క రోజు పెడతాం మేడం.
తర్వాత
అనేది ఉండకూడదు. మనం ఉద్యోగం చేసుకుంటున్నాం, ఉద్యోగ ధర్మం ఉద్యోగ ధర్మం ప్రకారం మనం కరెక్ట్గా సక్రమంగా పనిచేయాలి. వాళ్ళందరికీ ఏ రకంగా గవర్నమెంట్ ఇస్తున్నారో పిల్లలకి పౌష్టికాహారం, వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వాలి, పూర్తి దృష్టి పెట్టాలి మీరందరూ కూడా. ఇక నుంచి ఎప్పుడు ఎవరు ఏ ఆఫీసర్ వచ్చినా నాయకులు వచ్చినా కరెక్ట్గా ఉండాలి. టైం ప్రకారం తీస్తున్నారు, టైం ప్రకారం ఇస్తున్నారు, టైం ప్రకారం పిల్లలు వస్తున్నారు.
దగ్గర కూడా మనం ఏ విధమైన మాట రాకుండా ఉండాలి. ప్రీ స్కూల్ పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళ సిలబస్ ప్రకారం.
నమస్కారం. ఈరోజు పౌష్టికాహార మహోత్సవాల కార్యక్రమంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఐసిడిఎస్ సిడిపిఓ గారికి, అలాగే మన ఎండిఓ వెంకటాచలం గారికి, ఎంఈఓ గారికి, అలాగే ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి బాలింతలకి సంబంధించినటువంటి పౌష్టికాహారం ఏదైతే పుట్టబోయే బిడ్డ నుంచి పుట్టిన బిడ్డ వరకు కూడా ఏ ఆహారం తీసుకుంటే వాళ్ళు బలవర్ధకంగా జీవనం సాగిస్తారో, ఆరోగ్యంగా ఉంటారో ప్రతి ఒక్కటి కూడా మీరు ప్రతి తల్లికి అలాగే ప్రతి బాలింతలకి కూడా చెప్పి వాళ్ళు గర్భిణీల వరకు కూడా సూచనలు సలహాలు ఫస్ట్ ఇస్తారు. తర్వాత మీరు సూచించిన తర్వాత మీరు గుర్తించిన వ్యక్తుల్ని ప్రతి వారం కూడా వైద్య సిబ్బందితే మీకు ఇమ్యూనైజేషన్ అయినా టీకాలైనా ఏదైనా సరే మీ ద్వారానే జరుగుతుంది. పెద్దల్ని ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా గౌరవించుకుని ముందుకు వెళ్ళి మీరందరూ కూడా మంచి పేరు తెచ్చుకొని మన మండలాన్ని ఆరోగ్యవంతమైన మండలాలుగా మంచి పోషకాహారాలతో ప్రతి బాలింతలకి పిల్లలకి అందజేసి మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you one and all.
పూర్తి అవ్వాలంటే ఒక్క నేనున్నాను, నాకు ఎనభై ఏళ్ళు ఉంటాయి. ఎగ్జాంపుల్ ఆ ఎనభై ఏళ్ళు నేను ఒక్కటే ఇవ్వలేను కదా, వెనకాల ఇంకో ఇద్దరు అసిస్టెంట్స్ ఉంటే కనుక ఆ.
మీరు ఏమన్నా రెండు ముక్కలు చెప్తారా సార్?
ఈరోజు ఈ గర్భిణీ బాలింతలకు పౌష్టికాహారం కోసం ఏర్పాటు చేసిన ఐసిడిఎస్ సిబ్బంది వారికి నా నమస్కారాలు. అదేవిధంగా ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి, సర్ప పిల్లలు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి మీరు మన ప్రభుత్వం ద్వారా ఇచ్చే ఈ సదుపాయాన్ని మీరు అందరూ తీసుకుని వినియోగించుకుంటారని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఐసిడిఎస్ సిబ్బంది గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you, thank you very much.
Photo photo ఎవరు చేస్తున్నారు?
ఏమి లేదు సార్, ఏమి లేదు. మన
ఎంఆర్ఓ గారు.